Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మరి ఇరవై మూడవ తేదీ ప్రస్తుతానికి రెండు నెలల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటరకం సేతపేతులు అయితే ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి కదా. మరి ఈ వారం ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఎక్కడ నుండి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ కిలారి పేరు చూస్తున్నారు. ప్రస్తుతానికి రెండు కూడా కాడి విధంగా కనిపిస్తున్నాయి కదా. ఏనా మీవేనా కాడివి? ఏం చెప్తున్నారు కాడి rate?
లక్ష ముప్పై.
One lakh thirty thousand price. మరి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయా?
ఆరు ఆరు వందల.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. భరోసా బాగున్నాయా సేద్యానికి? గిలాలు బాబోతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఐజ.
ఐజ, తెలంగాణ రాష్ట్రం, జోగులాంబ గద్వాల జిల్లా కదా. రైతులేనా?
Suresh.
Number
Seven two zero seven.
seven two three seven
Seven two zero seven.
seven two zero seven four eight six three zero three.
Four eight. Six three zero three.
Right. ప్రస్తుతానికి వెనుక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా రెండు కూడా మంచి సైజు గల రైతు దగ్గర ఉన్నటువంటి కాడి ఫ్రెండ్స్. మరియు సేద్యానికి మంచి భరోసా కలిగిన కాడి. నేనైతే వీటి భరోసా చూశాను. ప్రస్తుతానికి మనకి ఇక్కడ మార్కెట్లో కనిపిస్తున్నాయి. ఏనా మీవేనా కాడివి?
మా
ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి.
కోసిగి వాసేసులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. అంటే ఇక్కడ మార్కెట్లో రేట్ కానీ ఏం చెప్తున్నారు?
ఒకటి నలభై ఐదు.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి భరోసా ఏం చెప్తారు రైతులకి?
భరోసా గెలము ఏదైనా కానీ భరోసా ఇస్తాం.
కట్టి కూడా చూపిస్తామట నేరుగా లొకేషన్కి వస్తే కూడా.
కట్టి కట్టి చూపించిన తర్వాత ఆ లొకేషన్ పళ్ళు అన్నీ కలిపి.
పళ్ళతో కలిపినాయా? మీ పేరు, నెంబర్ చెప్పండి మీది.
నాగిరెడ్డి. తొంభై ఐదు యాభై మూడు పంతొమ్మిది యాభై ఏడు తొంభై నాలుగు.
తొంభై ఐదు యాభై మూడు పంతొమ్మిది యాభై ఏడు లాస్ట్ తొంభై నాలుగు. ఈ విధంగా కనిపిస్తున్నాయి బిగ్ సైజులతో రెండు కూడా ఈ విధంగా ఉన్న కాడి. పళ్ళు ఉన్నాయా?
పళ్ళు ఎట్లా ఇంకా?
రెండు పాల పళ్ళ దూడలు. ఏం చెప్పినారు రేటు?
ఎనభై ఐదు.
ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. కనిపిస్తున్నాయి ఈ విధంగా. అయినా లైట్ సాగినాయా?
సాగవనా.
ఎక్కడి నుంచి ఇచ్చారు?
గుడికల్.
గుడికల వాసెస్సులు. చెప్పండి మీది.
తొమ్మిది ఐదు నాలుగు రెండు ఐదు డబల్ సున్నా డబల్ మూడు ఎనిమిది.
తొమ్మిది ఐదు నాలుగు రెండు ఐదు డబల్ సున్నా డబల్ మూడు ఎనిమిది. ఈ విధంగా ఉన్నాయి. నేరుగా మాట్లాడు. ఇంతకుముందు వివరాలు సేకరించినట్టు ఇవి. ముందుకెళ్ళిపోదాం. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
కలిపినావా?
భరోసా బాగా సేద్యానికి.
భరోసా బాగుండవు.
ఎక్కడి నుంచి వచ్చారు?
కంపడ.
కంపాడు వాసేసులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీరు రైతులేనా?
రైతులు వ్యాపారమే.
నెంబర్ చెప్పండి. రైతు దగ్గర వేతులు, మీరు వ్యాపారస్తులు అంటారు. నెంబర్ చెప్పండి.
నంబర్ చెప్తా నేను.
తొంభై ఆరు సున్నా మూడు నలభై మూడు సున్నా తొమ్మిది సున్నా ఒకటి.
సున్నా మూడు నలభై మూడు సున్నా తొమ్మిది సున్నా ఒకటి. గ్యారెంటీ వద్దులే.
అట్లే కన్నా వారి మాటలు అయితే మీరు తెలుసుకుంటున్నారు కదా ప్రస్తుతానికి కదా. ప్రస్తుతానికి ఒకటే కనిపిస్తుంది. ఇది మీదేనా? ఇది ఒకటే ఉందా? పళ్ళు కలిపిందా? ఏం చెప్పిన రేటు?
తొంభై చెప్పాను.
తొంభై వేలు చెప్తున్నారు, నైంటీ థౌజండ్గా చెప్తున్నారు. ఎద్దైతే ఈ విధంగా ఉంది. సేద్యానికన్నా ఏ పక్క వస్తుంది ఇది?
ఆయనకి ఆ పక్క పోతే ఈ పక్క వస్తుంది.
రెండు పక్కలు వస్తుంది అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు పెద్దనా?
గుడికలు గుడికలు.
గుడికల వాసేస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఫోన్ నెంబర్ అంట, ఫోన్ నెంబర్
సెల్లో ఉండదా? పెట్టుకోలేకపోతే ఉండలే ఉండలే కానీలే. ప్రస్తుతానికి ఎద్దైతే ఈ విధంగా ఉంది. అక్షరాల్లో నైంటీ థౌజండ్ తొంభై వేలు చెప్తున్నారు.
ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ ఏమి ఏమందు ఆడోళ్ళు పట్టుకొని ఏం పట్టుకు ఇప్పుడు ఇంట్లో నా భార్య పట్టుకుంటుంది అని ఏమందు
సేద్యానికి కానీ ఇరువైపులో వస్తుంది. ఎవరిని ఏమంది అంటారు? కానీ కానీ అవునా? కన్నా మంచిదే మరి, మంచిదే. ఏది పెద్దదే తీసినది?
నా భార్య పట్టుకుంటుంది ఇంట్లో.
అవునులే, దాన్ని ఒకటి లక్ష పదివేలు చెప్తున్నారు. ఇంతకుముందు హెవీ బిగ్ సైజు ఒకదాన్నే సేకరించాము. దాని ప్రస్తుతానికి ఈ వారం పోయిన వారంతో పోల్చుకుంటే మార్కెట్ కొంచెం రద్దీ పెరిగిందనే చెప్పుకోవచ్చు. ఎద్దు కూడా సైజు బాగానే ఉన్నాయి. అరుదుగా ఒంగోలు జాతి సేద్య పెద్దలు కోడలే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఏం చెప్పిన రేటు?
తొంభై ఐదు
నైంటీ ఫైవ్ థౌసండ్ తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి
లేదా అన్నీ వేసాడు.
రెండు కలిపి. ఎక్కడి నుంచి వచ్చారు?
అది కడపరమా.
పెద్ద కడూరు. ఊరు ఊరు అదే లొకేషన్ పెద్ద కడూరు వాసేస్తలేనా?
అరవై మూడు డబల్ సున్నా యాభై రెండు సున్నా నాలుగు డబల్ సున్నా.
అరవై మూడు డబల్ సున్నా యాభై రెండు సున్నా సున్నా నాలుగు డబల్ సున్నా ఉన్నదే. ఒకటే దేశపెద్ద మంచి సైజులో కనిపిస్తుంది. ఏమైనా పళ్ళు ఉందా కలిపిందా?
ఆరు వల్ల
ఆరు పళ్ళలోనే ఉందా. ఇంకా ఏం చెప్పిన rate?
డెబ్బై ఐదు
Seventy five thousand price. మరి డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. సేద్యానికి ఆపాకు వస్తుంది?
గణపక
కడప గ్యారెంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
సంత నాగలాపురం.
నాగలాపురం వాసెస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు.
తొంభై ఆరు డెబ్బై ఆరు ఎనభై ఎనిమిది నలభై తొమ్మిది నలభై రెండు.
తొంభై ఆరు డెబ్బై ఆరు ఎనభై ఎనిమిది నలభై తొమ్మిది లాస్ట్ నలభై రెండు. ఈ విధంగా ఉంది కదా. ఎద్దైతే నేరుగా మాట్లాడుకోవచ్చు ఇంట్రెస్ట్ ఉన్న మన రైతు సోదరులు. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఒకటే హెవీ బిగ్ సైజ్ ఉన్నటువంటి కిలారేదు. దీని వివరాలు కూడా ఉదయాన్నే సేకరించి వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి సేద్యంగాను రైట్ సైడ్ కుడిపక్క మంచి భరోసా చేస్తున్నారు. అక్షరాలు లక్ష పదివేలు చెప్తున్నారు. ఇంకా రైతు సోదరుల కోసం మన ఛానల్ ఓపెన్ చేసి చూడొచ్చు.
అంటే గ్యారంటీ
ప్రస్తుతానికి దేశపు సీమ ఎద్దుల బేరం అయితే హోరాహోరీగా నడుస్తుంది. ప్రస్తుతానికి చూస్తున్నారు. ప్రస్తుతానికి బేరం కూడా అడుగుతున్నారు.
బెదిరేం బెదిరేం.
ప్రస్తుతానికి బేరాలు నడుస్తాయి. బలిగేర వాసెస్లు అవి రైతువి అడుగుతున్నారు. మరి ఏమైనా ఉన్నాయి ఇచ్చేసాబా? ఏం చెప్పిన రేటు? ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్, లక్ష యాభై వేలుగా చెప్తున్నారు అబ్బో. ఇవి కనిపిస్తున్న ఈ విధంగా. పళ్ళు రెండు కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు? గిన్నెలు బాబోతున్నాయా? కోసి వాసేసి. అరవై మూడు సున్నా ఐదు యాభై నాలుగు అరవై ఆరు ముప్పై ఐదు. వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్, లక్ష యాభై వేలు చెప్తున్నారు రికార్డ్ని. వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. మరి అదే పోయిన వారంతో పోల్చుకుంటే సిమ్సర్ తక్కువే ఉన్నాయి ఇప్పుడు కొంచెం ప్రతి. అవునా? ఏం చెప్తున్నా నా కాడి?
లక్ష పది చెప్తా.
వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు చెప్తున్నాయి. బాబోతున్నాయి భరోసా. ఎక్కడి నుంచి వచ్చారు?
పైసలు తిన్నా ఏడు సున్నా రెండు
పైసలు డబల్ ఏడు సున్నా రెండు తొమ్మిది రెండు ఐదులు ఆరు సున్నా లాస్ట్ ఒకటి. ఏనా సేదపు కోడిలేనా? ఏనా పళ్ళు ఉన్నాయా? రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన rate? One lakh twenty thousand, లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. ఒక జతనే వారము ఇది ఒక కాడే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు? చెప్పండి మీది. Nine three eight one two eight zero seven last two four అట. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి, ఈ విధంగా ఉన్నాయి. అలానే ముందుకెళ్ళిపోదాం. ప్రస్తుతానికి ఇది చేదేప కోడి అట. ఏనా పళ్ళు ఉందా? ఇది మీదేనే? పళ్ళు ఉందా? ఎన్ని పళ్ళు? ఆరు పళ్ళలో ఉంది. ఏం చెప్పిన రేటు? ఎయిటీ థౌసండ్, ఎనభై వేలు చెప్తున్నారు. ఏ పక్క వస్తుంది గెలానికి? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎనగండ్ల, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా కదా. Phone number? ఇంకా ముందుకు వెళ్ళిపోతే ఇంకా మంచి సైజులో ఉన్నాయి ముందు. ఏం చెప్తున్నారు card rate?
ఒకటి పదహైదు
One lakh fifteen thousand, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. ఏమన్నా పళ్ళు కలిపినాయి కదనా?
కలిపినా.
భరోసా బాగానే దీని గిల్లలో. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాసమందటి.
మసుమందొడ్డి వాసెస్లు, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ విధంగా ఉన్నాయి కాడి.
ఆ పిల్లల్ని ఉండేది అది నంబర్.
అవునా? రైతు దగ్గర ఉన్నటువంటి కాడి ఇవి. కాడి నచ్చిన రైతు సోదరుల కోసం ఒకసారి లింక్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీకు నెంబర్ మెన్షన్ చేశాను. ప్రస్తుతానికి ఆయన నెంబర్ నోటి లేదు, ముందుకు వెళ్ళిపోతాము.
మనకు ఏనా పళ్ళు ఉన్నాయా కాడివి? రెండు రెండు ఉన్నాయి. ఏం చెప్తున్నారు ప్రస్తుతానికి rate? Eighty six thousand price. మరి ఎనభై ఆరు వేలుగా చెప్తున్నారు. గిలాలు బాబోతాయంటారా సేద్యానికి? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? గుడికల వాసస్సులు. చెప్పునా? డబల్ తొమ్మిది డబల్ ఆరు మూడు డబల్ ఏడు ఐదు ఏడు లాస్ట్ మూడు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. రెండు కూడా ముర్రలతో ఉన్నటువంటి రెండు పళ్ళ కాడి. రజ రజ రద్దీతో ఉంది మార్కెట్, కటకట్లాడుతుంది. సైజుల విషయానికి వస్తే ఏం పెద్దగా కనిపించట్లే, కానీ మార్కెట్ బాగా కలిసింది. ప్రస్తుతానికి అట్లనే వెళ్ళిపోదాం. ఇది ఒకటే అబ్బాయి బాగానే కనిపిస్తుంది. అదొకటే వ్యాపారం వస్తుంది. పోయిన వారం పెట్టాము, వద్దులే అన్న ఫోన్ చేస్తామని చెప్తున్నారు. ఇంక అందుకే ముందుకెళ్ళొచ్చాం. ప్రస్తుతానికి ఇక్కడ కూడా రెండు జతలే ఉన్నాయి. మనకి ఇవేం చెప్తున్నా కాడి? One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళు రెండు కలిపినాయి. భరోసా బాగున్నాయి గిలాలు. ఇది ఒక జతనే మన వచ్చినాయి. ఈ కాడితో పాటు ఈ కాడి ఉన్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? ప్రజెంట్ లొకేషన్ ఆదోని వాచెస్. మీ నెంబర్ చెప్పండి. తొంభై ముప్పై రెండు ఎనభై ఒకటి నలభై ఒకటి సారీ ఫ్రెండ్స్ మరి తొంభై ఏడు లాస్ట్ యాభై రెండు. ప్రస్తుతానికి ఎద్దులు ఎద్దులు ఈ విధంగా ఈ రెండు జతలు ఏ నమస్తే, ఈ రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. నెంబర్ ఇచ్చారు కదా. అటువంటి ఏం చెప్తున్నారు కాడి rate? One lakh five thousand, లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. పళ్ళు రెండు కలిపిన గెలలకైతే రెండు పక్కలు వస్తాయంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? నెంబర్ చెప్పండి. అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది లాస్ట్ ఇరవై ఆరు. ఈ విధంగా ఉన్నాయి. నేరుగా మాట్లాడు. వెనక భాగాలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి. సంతనాగలాపురం వాసస్సులు బయటికి వెళ్ళారు చూడడానికి. మళ్ళా తర్వాత వివరాలు సేకరిద్దాం. ప్రస్తుతానికి ఎద్దులు ఈ విధంగా కనిపిస్తున్నాయి. కలరేద్దు ఫ్రెండ్స్. మరి ప్రస్తుతానికి అదొకటి సింగిల్ కానివ్వండి, ఈ కాడి కూడా వారివే.
సైజులో ఉన్నటువంటి ప్రస్తుతానికి రెండు కూడా ముర్రలతో ఉన్నటువంటి కాడివి. ఏనా పళ్ళు ఉన్నాయా కాడి? రెండు నాలుగే ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి rate?
ఒకటి నలభై.
One lakh forty thousand, లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. ఈ కాడితో పాటు ఎర్రది కూడా.
అది ఎర్రది.
అవునా? ఎర్రది ఏం చెప్తున్నారు రేటు?
డెబ్బై రెండు అవుతుంది.
సెవెంటీ టూ థౌసండ్, డెబ్బై రెండు వేలు కాను. పళ్ళు అన్నేసింది.
మళ్ళీ
గెలాన్ గ్యాప్ కోసం అది.
రెండు పక్కల కట్ చేస్తుంది.
అవునా? ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎస్ నాగలాపురం.
నైసనాగలాపురం వాసేస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి. నెంబర్ తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
తొంభై ఎనిమిది అరవై ఆరు
ముర్రలతో ఉన్నటువంటి కిలారి కోడెలు ప్రస్తుతానికి రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళ వరుసలో ఉన్నాయట. ఎవరిగా అంటే నేరుగా మాట్లాడవచ్చు. ఈ జత కానివ్వండి, ఆ ఎర్రది కానివ్వండి, ప్రస్తుతానికి చివరిగా ఈ ఒంగోలు కాడి, ఈ మూడు జతలు వాడివే. రెండు జతలు ఒకటి సింగిల్ అని చెప్పుకోవచ్చు. ఏమబ్బా ఇవేనా పళ్ళు ఉన్నాయా?
రెండు రెండు బోళ్ళు.
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన rate?
ఒకటి యాభై.
One lakh fifty thousand, లక్ష యాభై వేలుగా చెప్తున్నారు మరి. రైట్. ప్రస్తుతానికి ఒంగోలు జాతి దూడలు ఈ వివరం ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఈ వారం కంటే పోయిన వారం బాగానే వచ్చింది మరి దూడల విషయానికి వచ్చి. ఈ వారం పెద్దగా అయితే ఏం లేవు ఒంగోలు జాతి పలపల దూడలు. ఒంగోలు కాడి కనిపిస్తున్నాయి మనకు. సేదేపు కోటలేనా? ఏనా పళ్ళు ఉన్నాయా?
ఆరు ఆరు బళ్ళు ఉన్నాయన్న.
రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి rate?
లక్ష ఇరవై.
One lakh twenty thousand price మరి లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
తిమ్మాపురం.
తిమ్మాపురం వాసేస్తులు. ప్రస్తుతానికి సిబిఎల్ గల మండలం ఎమ్మిగనూరునా? ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
నెంబర్ నోటెడ్ చెప్పు.
ఎనభై మూడు పదిహేడు యాభై డెబ్బై రెండు డెబ్బై.
ఎనభై మూడు పదిహేడు యాభై డెబ్బై రెండు లాస్ట్ డెబ్బై. ఈ విధంగా ఉన్న ఇరవై నేరుగా మాట్లాడుకోవచ్చు. ఓకేనా?
పెద్దలు కనిపిస్తున్నాయి మనకు. సేదప్పకాడే కదనా?
ఎరుగులుంగే.
ఎర్రగులం సేదప్పకాడి. భరోసా బాగున్నాయి అంటారా?
గ్యారంటీ.
ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి ఏ పనికైనా గ్యారంటీ.
ఏ పనికైనా గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ముగితే.
ముగితి వాసేస్తారు, నందవరం మండలం, కర్నూలు. ఎనభై ఒకటి సున్నా డబల్ ఆరు సున్నా డబల్ తొమ్మిది లాస్ట్ డెబ్బై ఆరు.
సున్నా డబల్ ఆరు సున్నా డబల్ తొమ్మిది
ఇదొక జతనే మన చిన్న మీకు సంబంధించి ఇదొక కాడే అంటారు. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ చూసాం కదా, ఈ విధంగా కనిపించింది. పోయిన వారంతో పోల్చుకుంటే సీమా కిలారి కంటే కొంచెం ఒంగోలు సరుకు ఎక్కువ కనిపిస్తుంది మనకి ఈ వారం. ఎర్రగోళం కానీ, ఒంగోలు జాతి కోడలు కానీ, ఎద్దులు కానీ, సేదపు కాడీలో ఎవరికైనా ఏ జతైనా సరే నేరుగా ప్రస్తుతానికి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ చేద్దాం. రేట్లు అయితే ఏం పెద్దగా పెరగలేదు, అదే విధంగా కొనసాగుతున్నాయి. ఎద్దైతే బాగానే వస్తుంది మరి సంతలకు, నాలుగు సంతలు గాను మూడు సంతలు గాను. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఫ్రెండ్స్, మరి పళ్ళు వరుస పాల పాల కిలారి కోడలకు సంబంధించి కొన్నింటిని ఉదయాన్నే వివరాలు సేకరించి వీడియో అప్లోడ్ చేశాము. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడొచ్చు.